మిత్రులారా, పల్నాడు చెందినటువంటి జంగా కృష్ణమూర్తి బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినవాళ్ళు, విద్యావంతుడు, గ్రాడ్యుయేట్, పట్టభద్రుడు, మాచర్ల చదువుకున్నాడు. ఆ ప్రాంతంలో చిన్న వయసులోనే గ్రామ సర్పంచ్ అయ్యాడు. ఆ తర్వాత వామపక్ష భావాజాలం అంటే నక్సల్స్లో ఇటీవల చనిపోయిన ఆర్కే వాళ్ళతో కొంత సంబంధాలు ఉన్నాయి. వామపక్ష భావజాలంతో యాంటీ కాంగ్రెస్ యాంగిల్లో ఆయన రాజకీయ జీవితం అంతా ప్రారంభమైంది. రకరకాల కారణాలతో తెలుగుదేశం టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆడ సిమెంట్ ఫ్యా సిమెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగుల అసోసియేషన్ నేతగా పనిచేశారు. అలా తెలుగుదేశం పార్టీలో ఒక దశలో గురజాల ఎమ్మెల్యే స్థాయి దాకా వచ్చారు. రకరకాల కారణాల వలన ఆయనకు సీటు ఇవ్వలేకపోయినా ఆ తర్వాత ఆయన తొంభై నాలుగులో ఎన్నికల తర్వాత స్థానికంగా ఉన్నటువంటి నేతలతో విభేదాలు వచ్చి క్రమంగా తెలుగుదేశం పార్టీకి దూరమై తొంభై తొమ్మిది నాటికి ఆయన అక్కడ గా గురజాల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా చట్టసభల్లోకి పోటీ చేసే అవకాశం వచ్చింది. రెండుసార్లు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండుసార్లు ఆయన గురజాల ఎమ్మెల్యే కనుక టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాడు. చాలా చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో రాణించారు. తొంభై తొమ్మిదిలో హేమాహేమీలు రాయపాటి సాంబశివరావు, కావూరు సాంబశివరావు, మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి హేమాహేమీలు, ఏలూరు మాగంటి బాబు ఇట్లాంటి హేమాహేమీలు ఓడిపోయినా కూడా జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్యే గెలిచాడు అక్కడ. అలా రాజకీయ జీవితం ప్రారంభించినటువంటి జంగా కృష్ణమూర్తికి అనూహ్యంగా రెండు వేల తొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండా కూడా సీటు ఇవ్వలేక ఇవ్వకపోవడంతో దాంతో ఆయన అయినా పార్టీ నిర్ణయాన్ని అనుసరించి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్కే చేశాడు. తర్వాత జరిగిన పరిణామంలో రాజశేఖర రెడ్డి చనిపోవడం, ఈయన జగన్ వైపు మళ్ళటంతో మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన వైసీపీ తరఫున గురజాల పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత రకరకాల కారణాలు ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా తొలగిస్తా అక్కడ కాసు మహేష్ రెడ్డికి అవకాశం కల్పించడం కోసం వైకాపా ఈయన జోకొట్టే ప్రయత్నాల్లో భాగంగా ఈయన ముందుగానే అసెంబ్లీ ఎన్నికల ముందుగానే అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుగానే ఈయనకి ఒక ఎమ్మెల్సీ అవకాశం కల్పించడం. అసలు అందులో అయితే అప్పుడు జగన్ చెప్పిన మాటలు ఎమ్మెల్సీగా క్యాబినెట్లో నా పక్కన కూర్చోబెట్టుకుని నిర్ణయాలు చేసే దశలో నేను ఆయన తీసుకుపోతున్నానని చెప్పి రకరకాలుగా జోకొట్టి ఎమ్మెల్సీ ఇచ్చి ఆ తర్వాత వైకాపా బీసీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించి అప్పగించారు. తర్వాత రకరకాల కారణాలు ఆయన చాలా సిన్సియర్గా పో పార్టీకి పనిచేసి అక్కడ కాసు మహేష్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర వహించాడు. తర్వాత జరిగిన పరిణామాలు మహేష్ రెడ్డికి ఆయనకి పొసగపోవడం, రెండు గ్రూపులు కావడం, రకరకాల కారణాలతో గ్యాప్ వచ్చేసింది. అయినా పార్టీని ఎటు నిందించాలి ఆయన. అలా జరుగుతున్న దశలో ఆయన కొడుకు పిడుగురాళ్ళు జడ్పీటీసీకి ఒక అబ్బాయి, ఒక అబ్బాయి గామాలపాడు సర్పంచ్గా కొనసాగుతున్న ఆయన ప్రతి ఎమ్మెల్సీకి ఒక ఆప్షన్ ఉంటుంది. ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఆయన పేరు ఇవ్వచ్చు. అంటే ఆడ ఆ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో శాసన మండలి సభ్యుడు ఏ కార్యక్రమాలైనా పాల్గొనడానికి వీలుగా ఒక అవకాశం కల్పించింది. గతంలో టీజీవీ కృష్ణారెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు గురజాల సెగ్మెంట్ ఆప్షన్ ఇచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఆప్షన్ ఇచ్చారు. అలా జంగా కృష్ణమూర్తి గురజాలకు ఆప్షన్ ఇచ్చినా కూడా అభివృద్ధి కార్యక్రమాలను ఎక్కడా పిలవకపోవటం, ప్రోటోకాల్ పాటించకపోవటం, ప్రోటోకాల్ మీద అనేకసార్లు ఫిర్యాదులు చేయటం, అసలు ఏకంగా పిడుగురాళ్ళు జెడ్పీటీసీ కుమారుడిని కూడా అభివృద్ధి కార్యక్రమాలు పిలవకపోతే వాళ్ళ కుమారుడు కూడా అనేక సార్లు ప్రోటోకాల్ పాటించడం లేదని చెప్పని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఇలా మహేష్ రెడ్డిను జంగా కృష్ణమూర్తి మధ్య గ్యాప్ పెరిగింది. దీనిని భర్తీ చేయడానికి పార్టీ యంత్రాంగం కానీ పార్టీ నేతలు కానీ ఎవరు చొరవ చూపించలేదు. దాంతో సీనియర్గా ఉన్నటువంటి అంటే రెండు వేల నాలుగు తొంభై తొమ్మిదిలోనే ఎమ్మెల్యేగా, అంటే దాదాపు ఇరవై ఏళ్ళ పాతికేళ్ల క్రితం ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికై అంతకు ముందే గ్రామ సర్పంచ్గా చేసి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి ఒక సీనియర్ లీడర్ పట్ల పార్టీ అధిష్టాన వర్గం అంటే ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ కానీ అయోధ్య రామిరెడ్డి కానీ వీళ్ళంతా కొంచెం జోక్యం చేసుకొని ఇద్దరి మధ్య మహేష్ రెడ్డి వీళ్ళ మధ్య సమన్వయం కుదర్చడంలో విఫలమయ్యారు. దాంతో గ్యాప్ పెరిగింది. ఇదే దశలో ఒకవైపు ఎంపీ కృష్ణదేవరాయలు బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. అటు మహేష్ రెడ్డికి ఇబ్బంది లేకుండా ఇటు జంగా కృష్ణమూర్తికి ఇబ్బంది లేకుండా ఈ రెండు రెండు వర్గాలను సమానంగా పట్టరావడంతో ఆయన ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాదవ సామాజిక వర్గం ఆయన పూర్తిగా అండదండగా ఉండి నువ్వు ఎటు వెళ్తే మేము అటే వస్తాం అనేటువంటి ప్రయత్నాలు చేశారు. జంగా కృష్ణమూర్తి గుంటూరులో బీసీ మండల్ కమ్ బీసీ మండల్ కమిషనర్ మండల్ ఆ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించాడు. అక్కడ అమరావతి రోడ్లో అక్కడ స్టాట్యూ పెట్టి దానికి నిధులు సమీ సమీకరించి బీసీ నేతగా ఆయన అవకాశం ఇచ్చాడు. యాదవ సామాజిక వర్గంలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన నేతగా ఉన్నాడు. ఇటీవల ఆయన జోకొట్టడంలో భాగంగా శాసనమండలి విప్పు పదవి ఇచ్చి కొంచెం ముందుగా బయటికి పోకుండా కొంత జోకొట్టారు. తర్వాత జరిగిన పరిణామాల్లో మహేష్ రెడ్డిని అదుపు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేయడం వలన యాదవ సామాజిక వర్గంలో ఒక బలమైన ఉమ్మడి రాష్ట్రంలో నేతగా గుర్తింపు పొందారు. ఆ గుర్తింపు ఉండడం వలన ఆయనకి టీటీడీలో బోర్డు మెంబర్ పదవి అవకాశం కల్పించారు. అదే దశలో తర్వాత ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వటం, చిన్న వయసులోనే రెండు చట్టసభల్లో పనిచేసే అవకాశం వచ్చింది, శాసనసభ, శాసన మండలి. అలా రాష్ట్ర స్థాయిలో బీసీ నేతగా, యాదవ సామాజిక వర్గంలో బలమైన నేతగా ఎదిగారు. అటువంటి నేతను కాపాడుకోవడంలో వైకాపా అధిష్టాన వర్గం కానీ సీనియర్ నేతలు కానీ పూర్తిగా విఫలమయ్యారు. ఆయనతో అడ్రస్ చేసి అసంతృప్తిని సమన చల్లార్చే ప్రయత్నాలు చేయకపోగా అదే పార్టీలోని నిమ్మకాయల రాజనారాయణ యాదవ సామాజిక వర్గానికి చెందిన నేతను తెర మీద తీసుకొచ్చి జంగా కృష్ణమూర్తి కౌంటర్ ఇప్పించి జంగా ఉంటే అంత పోతే అంత అనేటువంటి స్టేట్మెంట్లు ఇప్పించి ఆయన పూర్తిగా పార్టీ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితులు సృష్టించారు. దీంతో ఆయన ఇంకా వేరే దారి చూసుకోవాల్సి వస్తూ ఉంది. దీనిలో భాగంగానే ఎంపీ కృష్ణదేవరాయలతో పాటు మక్కెన మల్లికార్జునరావు, జంగా కృష్ణమూర్తి కూడా టీడీపీలో చేరతాడనేటువంటి ఫీలింగ్ వచ్చింది. వీటన్నిటిని ఒకేసారి ఏకపక్షంగా తెలుగుదేశంలో చేరడం సమంజసం కాదని జంగా కృష్ణమూర్తి సీనియర్గా ఆలోచించి గుంటూరులో అంటే ఉమ్మడి జిల్లా కేంద్రంలో బీసీ నేతలందరినీ పిలిపించి బీసీ నేతల అభిప్రాయాలు తీసుకొని ఒక స్టెప్ వేయడానికి ఓ సమావేశం జరిపారు. బీసీ నేతలంతా కూడా ఏకపక్షంగా జంగా కృష్ణమూర్తి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము మీ అంటే ఉంటాం అనేటువంటి ఒక తీర్మానం కూడా చేశారు. ఇలా జరుగుతున్న దశలో ఇప్పటికే వాళ్ళ కుమారుడు జంగా కోటయ్య పిడుగురాళ్ళ జెడ్పీటీసీకి రిజ రాజీనామా చేసి సీఈఓకి రాజీనామా పత్రం కూడా ఇచ్చాడు. ఈ పార్టీలో మేము కొనసాగట్లేదు, మమ్మల్ని సముచితమైనటువంటి గౌరవం ఇవ్వటం లేదనేటువంటి ఫీలింగ్తో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఒకవైపు రాష్ట్రంలో పార్థసారథి కృష్ణా జిల్లాలో, ఆ తర్వాత మన ప్రకాశం జిల్లాలో కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్, ఇలా ఒక యాదవ సామాజిక వర్గం బలంగా బయటకు వెళ్ళడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. వీళ్ళంతా కూడా టీడీపీలో యనమల రామకృష్ణుడు, యాదవ సామాజిక వర్గం యనమల రామకృష్ణుడితో టచ్లో ఉండి ఆయన ద్వారా తెలుగుదేశంలో చేరాలని ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. ఇలా ఒక సీనియర్ నేతని కాపాడుకోకపోగా వైకాపా నేతలు ఆయన బయటకు వెళ్ళిపోతేనే మంచిదనే భావనలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఇది చివరికి ఆ యాదవ సామాజిక వర్గంలో కూడా ఆ పార్టీ మీద తీవ్రమైనటువంటి అసంతృప్తికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. గతంలో తొంభై ఒకటిలో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కా రెడ్డయ్య యాదవ్కి కృష్ణా జిల్లాలో బందర్ సీట్ ఇచ్చి కావూరు సాంబశివరావుని సీనియర్ బలమైన బలమైన నేత కావూరు సాంబశివరావుని సునాయాసంగా ఓడించారు. ఇప్పుడు అదేవిధంగా తొంభై తొమ్మిదిలో బీజేపీ తెలుగుదేశం గాల్లో హెమాహెమీలను ఓడించినటువంటి తెలుగుదేశం పార్టీ గురజాలలో జంగా కృష్ణమూర్తిని ఓడించలేకపోయారు. సీనియర్ నేత యరపతినేని జంగా కృష్ణమూర్తి ఓడిపోయాడు. జంగా కృష్ణమూర్తి మీద పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రభావం బలమైనటువంటి గాలి వీచినా కూడా జంగా కృష్ణమూర్తి ఆ రోజు సునాయాసంగా గెలిచారు. ఈ విధంగా బీసీల్లో ప్రధానంగా యాదవ సామాజిక వర్గంలో ఒక బలమైన నేతగా ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తిని వైకాపా నేతలు తృణప్రాయంగా లెక్కేసి, అంటే మనం కూరలో కరేపాకు అంటాం చూడండి, ఆ తరహాలో అది ఎంత ఉంటే అంత పోతే అంత అనే దశగా వేశారు. అది ఇది చివరికి ఎడుదారి తీస్తుందో, మరి జంగాకి అనుకూలంగా ఉంటుందా వ్యతిరేకంగా ఉంటుందా అనేది కాలం నిర్ణయించాల్సింది.